ఈ రోజు ఒక్క ఇచ్చాపురం, పలాస ఈ రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో ఈ రోజు సర్ఫేస్ వాటర్ తీసుకొచ్చి కిడ్నీ సమస్యకు పూర్తి పరిష్కారం చూపించే ఒక గొప్ప కార్యక్రమానికి అడుగులు పడతా ఉన్నాయి.
నమస్కారం, బేతాళపురం. నేను కిడ్నీ పేషెంట్ని. నాకు ప్రభుత్వం ద్వారాగా ఆరోగ్యశ్రీ పథకం కింద జగన్మోహన్ రెడ్డి గారి సహాయార్థంతో ఆపరేషన్ జరిగింది. అలాగే మంచినీరు మా ఊరికి కిడ్నీ పేషెంట్ల కోసం మంచినీరు పథకం పెట్టారు. ఇది ప్రతి ఇంటింటికి అందుబాటులో ఉంటుంది. ఇది చాలా చక్కనైన విషయం. నన్ను తెల్లవారి మూడు గంటలు నాలుగు గంటలకి ఎలా హరిపురం వెళ్ళాలంటే వన్ నాట్ ఎయిట్ బండి కూడా సదుపాయం కల్పించారు. ఇది చాలా సంతోషకరమైన విషయం.
ఏ ఒక్కరూ కూడా పేదవాడు భయపడాల్సిన పని లేదు, తోడుగా ప్రభుత్వం ఉంటుంది.
ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్నటువంటి కిడ్నీ సమస్యల్ని శాశ్వత పరిష్కారం ఏడు వందల కోట్లతో శుద్ధి చేసినటువంటి జలాన్ని ప్రతి ఇంటింటికి సప్లై చేయాలన్నటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఏదైతే వంశధార ఉన్నదో అక్కడ నుంచి ఇంత దూరానికి శుద్ధి చేసినటువంటి జలాలను ప్రతి ఇంటింటికి అందించే గొప్ప కార్యక్రమం ఈ ప్రభుత్వ హయాంలో జరుగుతున్నదని. అలాగే హరి పలాసలో చూసుకుంటే కిడ్నీ బాధితులకు మరింత అందుబాటులో, మరింత అండగా వాళ్ళ వాళ్ళకి మానసిక ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంపొందించడానికి ఇక్కడ కిడ్నీ పరిశోధన కేంద్రం, రెండు వందల పడకల హాస్పిటల్ అనే నిర్మాణ కార్యక్రమాలు చాలా వేగంగా సాగుతూ ఉన్నాయి.
మాకు జగనన్న అండగా ఉన్నాడు అన్న మాట వినిపించేలా చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.